హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో మీకు లాస్ట్ టైం మనం striker కొట్టిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఏం స్ప్రే చేయలేదండి. సో మా చేలో ఎలాంటి గోల్డ్ వస్తున్నాయి, ఏంటిది అసలు మొక్క ఎలా బుట్టగట్టింది అనేది మీకు చూపించడానికైతే ఈ వీడియో చేస్తున్నా. దాంతోపాటు కొంతమంది గులాబీ రంగు పురుగు రాకుండా మనం ఏం స్ప్రే చేయాలని అడుగుతున్నారు. దానికంటూ ఒక షెడ్యూల్ ఇస్తానండి. ఒక పక్క ప్రణాళిక ప్రకారం వెళ్ళగలిగితేనే దాన్ని కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో నాకు అంత ఓపిక లేదు, కొంచెం కోల్డ్గా ఉంది. సో నేనైతే మీకు దాని గురించి కంప్లీట్గా మీకైతే కనుక వీడియో చేయడం జరుగుతుంది. దాంతోపాటు గోడలు రాకుండా కాప్ సెట్టింగ్ కూడా మీకు షెడ్యూల్ దాంట్లోనే ఆ వీడియో ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫార్మర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా striker ఎలా ఉంది, సో మనం చెప్పామంటే ఎలాంటి రిజల్ట్ ఉంటుంది సో అనేది నేను చెప్పడం కాకుండా రైతుల ఫీడ్బ్యాక్ కూడా మీకైతే అందించడం జరుగుతుంది. మనం గతంలో కూడా ఎండూరే చెప్పినా, ప్లెసివా చెప్పినా, ప్లెసివా బెనీవా కాంబినేషన్లో ఏ చెప్పినా, సివాంటో ప్రైమ్ సక్సెస్ చెప్పినా, సో మొవెంటో ఓడి చెప్పినా, ఏది చెప్పినా కానీ కంప్లీట్గా రివ్యూ ఇచ్చుకుంటా సో నిజంగా అది నేను చెప్పాను బాగుందా బాగాలేదా అన్నది ప్రతిదీ కూడా వివరంగా ప్రతి రైతుకి అర్థమయ్యే విధంగా తెలియజేసుకుంటూ సో ఏ టైంలో కొట్టుకోవాలి, సో మీకు తోట పెరగడం పత్తి చేను పెరగడం కాదండి, సో పత్తి చేను పెరగడంతో పాటు సమానంగా బుట్ట కట్టాలా, సో అలాంటి బుట్ట కట్టిందా లేదా అన్నది కూడా ఫీడ్బ్యాక్ అయితే రైతు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇది కూడా చూపిస్తాను. సో గోల్డ్ ఎలా వస్తున్నాయి ఏంటిది అనేది. ఓ ఇంత ఎత్తు పెరిగి కాయకుండా ఇంత బారిన మోర జాగి ఒక కాయ పడితే కుదరదండి. సో 100% మీకు striker కొడితే ఏమవుతుందంటే ఇలా పెంపు వచ్చి అక్కడ ఆగి కాపు సెట్ అవ్వడానికి అయితే కనుక ఎక్కువగా బాగా పనిచేస్తుంది. సో అది రైతుల ఫీడ్బ్యాక్ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ వీడియో కూడా మీకైతే కనుక యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి పొలాన్ని అయితే చూపిస్తాను నేను, మీరు ఒకసారి చూడండి. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి కామెంట్ రూపంలో.
మందు అది బాగుందండి.
ఎస్, పత్తికి కొట్టారా?
పత్తికి కొంచెం ఇవాళ 12 రోజులు అయింది.
ఉమ్.
ఐదో రోజు కాంచి మామూలు దాని రిజల్ట్ మామూలు లేదులే.
ఆ.
అసలుకి ఆ క్వాలిటీ ఆ మామూలు గోడలు మామూలుగా రాలేదు.
ఉమ్.
అంత ముందు చూడటానికి ఎగురు దిగుడుగా ఉంది చేను.
ఆ.
అంతా ఆ క్వాలిటీ అని మొత్తం సమానంగా సత్రంగా వచ్చి అసలు బాగుందిలే, మొత్తం కలిపేసినట్టుంది నాకు.
ఉమ్. బుట్టకట్లా చేను?
అది మళ్ళీ కొడదామని
చేను బుట్టకట్లా?
బుట్ట కింద నుంచి బుట్ట అంత కొమ్మలు వచ్చినాయి.
ఆ.
అదే రెండోసారి మళ్ళీ కొట్టవచ్చా కొట్టకూడదని అడుగుదామని.
కొట్టొచ్చు కొట్టొచ్చు బాబాయ్, బాగుంటది అది.
సత్యమల్లి వచ్చింది ఇప్పుడు కార్గో.
అవును అవునులే అవునులే.
ఇత్తనాలు కూడా తెచ్చిమే, అవి బేరా 59 కేజీ
అవును. ఆ, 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 గుర్తుంది.
వాళ్ళం మేము తాళ్ళూరు.
ఓకే ఓకే. ఎట్లుంది బాబాయ్, కొట్టొచ్చు అందరూ striker?
అసలు అది నేను మిరప 9-10 ఎకరాలు వేసి మందులు మామూలు కొట్టం.
ఆ,
అట్లా మందు 3,000 4,000 పెట్టినా కూడా అంత రిజల్ట్ దేనికి లేదనుకుంటా పెద్ద పెద్ద కంపెనీలకి.
ఆ,
సింజెంటా, బేరు
ఉమ్.
ఎన్ని కంపెనీలుగా అంత సీను ఏ మందు లేదండి. చూశాక 12 రోజులు అయింది, దాని పవర్ ఇంత మరి తగ్గల. 15 రోజులు
బాగా వచ్చింది, గోళ్ళు కూడా బాగా వస్తాయి, కాపు కూడా తొందరగా సెట్ అయింది.
చెట్టు అయితే అసలు మా ఎగురు దిగుడుగా ఉందని చేను. ఒకసారి ఇంత మొక్క, ఒకసారి అంత మొక్క, ఒకసారి మండలం ఇంత చెట్టు కట్టింది. అవి మొత్తం పోయి అసలు మొత్తం సదరం వచ్చింది చేను. అందుకే మళ్ళీ ఏ రకాలే పత్తి.
ఆహా, ఓకే ఓకే.
అందుకే ఇది చేస్తాను.
అయితే ఏ ఊరు బాబాయ్ ఇది కరెక్ట్ గా? సత్తెనపల్లి దగ్గర
మా తాళ్ళూరు అంటే సెవెంత్ పై తాళ్ళూరు పక్కన అబ్బురాజుపాలెం,
అబ్రాజ్పాలెం. Okay okay okay.
Pedakurapadu మండలం ఉందిగా,
అవును,
ఆ 2 కిలోమీటర్లే. నేను
పత్తికి అంత దూరం వచ్చి ముందంటే నవ్వుతారు కదా.
నవ్వుతానంటే నేను కాదు, ఇంక నమ్మినా నేను చెప్తాను, నాకు తెలుసులేదు దాని వ్యవహారం. అందుకని చేసుకొచ్చుకొచ్చా నేను. పొత్తి అర్థం కాల ఎట్లా అంత రిజల్ట్ ఉందనుకున్నాను. వరకు కొద్దిగా మెత్తబడి మామూలుగా ఉంటుంది, ఒక వారం రోజులు అట్లా అనుకున్నా. అట్లాగే ఇప్పుడు దాన్ని పవర్ ఇంకా తగ్గల. 12 రోజులు 13 రోజులు అయింది వాళ్ళకి. ఇంకా ఒక వారం ఉంటుంది అనుకుంటా.
ఓకే.
అబ్బో అసలు ఆ క్వాలిటీ ఆ బుట్ట వేరుగా ఉంది, చేను కలవట్ల,
అసలు ఇంక కొట్టని దానికి గలవదు ఇక.
అసలు కలవట్లా. నేను 7 ఎకరాలకు 7 బుడ్లు కొట్టా మొత్తం. కొడితే అసలు నేను 3 వేలు బుద్ధి ఇస్తే ఆకుల కిందే మొత్తం నల్లి ట్రిప్స్ తెల్లదామ మొత్తం కరెక్ట్గా పోయింది. ఈ 2 రోజులు పడుతుంది మళ్ళీ మామూలుగా ఉంటుంది అన్నాడు. అట్లా గాలి ఇది మామూలుగా ఉండదులే, బుట్టాలు వచ్చింది బాగుంటుంది అన్న.
<laughs>
తర్వాత ఇప్పుడు చూసి అబ్బా బాగుంది ఈ అమ్మాయి ముందు అంటున్నాడు. అందుకే రెండోసారి కొట్టొచ్చా కొట్టకూడదని అడుగుదామని.
ఏం కాదు, కొట్టచ్చు.
మీరు చైన్ గమనించుకుంటే సమానంగా బుట్టలాగా మనకైతే కనుక చైన్ అయితే రావడం జరిగింది. సో మీరు గమనించుకోవచ్చు. సో మీరు గమనిస్తే మీరు ఒకసారి చూడండి, గోడలు ఎలా వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 1 2 3 4 చూసారా? ఇట్లా మీకు గోల్డ్ అనేది రావడం జరుగుతుంది. సో దాంతోపాటు మీకు నేను striker కొట్టిన తర్వాత ఇప్పటి వరకు ఏం స్ప్రే చేయలేదు. సో ఎక్కడా కానీ ముడత కానీ ఏమీ లేదు. సో ఈ చెట్టుకి గమనించుకుంటే ఒక చెట్టుకే కనపడితే 1 2 3 4 అండి. సో 5 6 7 ఉన్నాయి ఇక్కడ. సో 8, అయ్యా ఇరిగిపోయింది, 8 9 10 11 12, సో 13 14 15 16 17 18, ఇక్కడ 19 20.
చూడండి, దాదాపు 20 గోళ్ల వరకు కూడా ఈ చెట్టుకే బయట కనపడుతున్నాయి. ఇంకా పైన ఇవన్నీ కూడా టాప్ మీద ఉన్నాయి అయితే లెక్కేయలేదు. సో ఎందుకంటే మనకి ఇంత చిన్న మొక్కే మనకి 20 గోళ్ళు వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. సో అట్లా ప్రతి చెట్టుకి కూడా ఉన్నాయి చూడండి. మీరు గమనించుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10, సో ఇదిగోండి వెనకమాల 11 12. సో అన్ని గోళ్ళు వస్తున్నాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఈ స్టేజ్లో ఉన్న మొక్క కంపల్సరీ కాయాలి. సో కాయకుండా ఊరికి మనిషి ఎత్తు పెంచుకొని 5 అడుగులు 6 అడుగులు పెంచుకుంటే కుదరదండి. సో అందుకే మీకు చూపిస్తున్నాను. సో రైతులు కూడా అదే చెప్తున్నారు, కొట్టిన వాళ్ళు అన్న కాపు సెట్ అవుతుందన్న, బాగుందన్న, స్ట్రైకరు సింగిల్గా కూడా స్ప్రే చేసినా కానీ మంచి రిజల్ట్ ఇచ్చింది అంటున్నారు. సో ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరానికైనా 100% మీకు ఎంత కొట్టిన వాళ్ళు ఎంత బాగుందని చెప్తారు అనేది మీరు గమనించుకోవచ్చు. ఇదిగోండి గోల్డ్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి మంచిగా. సో చెట్టు కూడా చూడండి బుట్టలాగా కట్టింది. మీకు చేను కూడా చూడండి సమానంగా వచ్చింది. అదివరకు కొట్టే ముందు అసలు ఏమీ లేదనమాట. సో ఇప్పుడు గోల్డ్ కానీ ఎలా వస్తున్నాయి అనేది మీరు బాగా గమనించుకోవచ్చు ఇవన్నీ కూడా. సో చెట్టు కొట్టిన తర్వాత 10 రోజులైనా ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా చెక్కు చెదరలేదనమాట. సో మీరు గమనించుకోవచ్చు పూతలు కానీ గోళ్ళు కానీ ఎట్లా వస్తున్నాయి అనేది. సో బాగా వస్తుందండి కాపు సెట్టింగ్ అవ్వడానికి striker కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ఇంకా ట్రై చేయకపోతే ఇప్పుడు ఒకసారి స్ప్రే చేసి చూడండి, నేను చెప్పింది నిజమా కాదా అని తెలుస్తుంది. కాకపోతే కొంచెం తేమ ఉండాలండి. సో ఎంతో కొంత తేమ ఉంటేనే స్ప్రే చేయండి. సో గోడలు చూడండి ఎన్ని వస్తున్నాయో, ఇదిగోండి గోడలు బాగా వస్తున్నాయి. సో ఇదండి. సో పచ్చేనైతే కనుక సో మంచిగా మంచిగా మనకి గోల్డ్ బాగా వస్తున్నాయి. సో కాపు సెట్ అవ్వడానికి అయితే రెడీగా ఉందన్నమాట. సో చైన్ అయితే మీకు చూడండి ఎంత క్వాలిటీ ఉందో చైన్ అయితే. సో 10 రోజులకి కొట్టిన తర్వాత ఇలా వచ్చిందంటే అర్థం చేసుకోండి. బచ్చేలోకి వస్తేనే కమ్మటి వాసన వస్తుంది. సో కొంచెం ఎండెక్కింది వీడియో తీయడానికి. సో అన్నీ కూడా గోల్డేనండి చూడండి, ఇదిగోండి గోడ, ఇదిగోండి. సో అన్నీ కూడా గోల్డ్ వస్తున్నాయి, బాగా వచ్చినాయి. సో అదిగోండి ఇదండి ఓవరాల్గా అయితే. సో మీ అభిప్రాయాన్ని కూడా striker కొట్టినప్పటికీ ఇప్పటికీ ఒకసారి డిఫరెన్స్ గమనించినట్టయితే, ఆ పాత వీడియో ఒకసారి చూడకపోతే ఇప్పుడైనా ఒకసారి చూడండి. సో ఎంత డిఫరెన్స్ ఉంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది striker అనేది. ఓకేనా?
ఒకసారి రైతు ఫీడ్బ్యాక్ కూడా అందిస్తానండి, ఒకసారి చూడండి. ఇట్లా పూతలు రావాలి, ఇలా గోల్డ్ దగ్గర దగ్గరగా రావాలండి. సో అప్పుడే కాపు సెట్ అవుతుంది మంచిగా. దిగుబడి రావాలంటే అట్లా అవుతుంది. కానీ మొత్తం పెరిగేసిన తర్వాత గులాబీ రంగు పురుగు రావడం తప్ప ఏం ఉపయోగం ఉండదు. సో దాని తగ్గట్టు మీరు ప్రణాళిక అనేది రూపొందించుకోండి. మరీ అతిగా పెరిగే స్ప్రే చేయడం తగ్గించండి. సో ఇలా పెరగకుండా గుమ్మటం లాగా వచ్చే మందులు మాత్రమే స్ప్రే చేయండి. ఓకేనా?